दे आर्सकिंग फॉर् मगुआ सांकल मूवी मगुआ पड़ता पनी सर क्वेश्चन टू आर्ट फट नीड टू सार्ट औ फिल्म फिले उदाटर क्वेश्चन I have got light eyes. Oh, see this. Where is it? Oh. And this is so you pretty. You can just tap. Oh, It does Uh, you can. No, this is nice. Oh yeah. Adi, light eye filter we got. Marco. You love to come like this. You'll also see Adi with light eyes. Okay. I should wear lenses and sit. You have lenses. Love you, Hema darling. Who is Hema here? कड़े <laughs> Hema ఏదైనా మీరు పాట పెట్టేస్తారు ఓకే నా ఐఎమ్ రీడింగ్ ద కమెంట్స్ అడి ఆల్సో సీ సీ లైట్ ఐస్ లైఫ్ మధ్య తప్పండి సగ రికార్డ్ కడతాది లోకం టాక్టర్ యూట్యూబ్ వర్తి అంతా యూట్యూబ్ లో పెట్టేస్తాడు అకిరా ఉన్నాడు అకిరా ఇస్ హియర్ అకిరా ఎక్కడ వెళ్ళలేదు అట్లీస్ట్ టెన్ ఫిఫ్టీన్ క్వశ్చన్స్ ఐ మస్ట్ హ్ గోట్ బ్యాక్ టు బ్యాక్ అకిరా ఎక్కడ అకిరా ఎక్కడ అకిరా ఎక్కడ లెన్సెస్ ెన్సెస్ నో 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 ఆడి డోంట్ ఓపెన్ దాట్ సో షూట్ ఆడే ఓకే ఎవరు లెట్ మీ కమెంట్స్ చదువుతాను నేను ఫ్రూటీ వన్ ఆఫీషియల్ హాయ్ మ్యామ్ మ్యామ్ డ్రామా జూనియర్స్ ఫైవ్ కంటెస్టెంట్ మ్యామ్ ఎవరువా నువ్వు ఫ్రూటీ నువ్వు ఉన్నావా మొన్న షూటింగ్లో డ్రామా జూనియర్స్ ఫైవ్ చేస్తారు కదా మనం నువ్వు ఏ స్కిట్ చేసావు అఖీరా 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 రే అఖీరా ఎక్కడ పోతాడు ఇంట్లోనే ఉంటాడు ఎవ్రీ వన్ ఇస్ లైక్ మాల్ క్విక్లీ బికాస్ ఆఫ్ సమ్ ఎలక్ట్రికల్ ఇష్యూ అండ్ ఐ టు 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 గో క్రోమా రిజాల్వ్ ఇట్ నేను ఒక టెన్ మినిట్స్కి వెళ్ళాను ఈ పిల్లలు మమ్మీ ఆకలి వేస్తుంది లేక అంటే ఆకలి వేస్తుంది సో దే టుక్ ఫుడ్ కోట్ ఐ సైడ్ ఐవ్ ఓన్లీ వన్ వన్ స్నాక్ క్విక్లీ అక్కడ ఒక వ్యక్తి నాకు కాదు ఆర్ద్యకి కాదు అఖిరా కాదు వచ్చి మేడం ఫీబో ఎలా ఉన్నాడు షాక్డ్ ఐ వాస్ మాస్క్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మాస్క్ నుంచి గుర్తు పెట్టేసి ఫీబో ఎలా ఉన్నాడు అడిగేసి ఐ లాఫింగ్ లైక్ ఇస్ ఓన్ ఫ్యాన్ క్లబ్ మామూలుగా నాకు బయట ఉంటే అఖిరా ఎలా ఉన్నాడు అడుగుతారు అద్దె ఎలా ఉంది అడుగుతారు మేడం మీరు ఎలా ఉన్నారు అడుగుతారు కానీ ఫస్ట్ టైం లైక్ అని దే ఆస్కింగ్ ఫర్ మగువా సాంగ్ యు నో ఫ్రమ్ కళ్యాణ్ అంకల్ సాంగ్ మూవీ మగువా తెలుసా పాట పని కావాలా ఇట్స్ ఓకే వస్తా ఉంటాయి ఈ ఫిల్టర్ ఇలా చేయాలి పాట కానీ Uh you can leave. No, this is nice. Oh yeah. Adi light eye filter we got. Nako? You'll have to come like this. Wait. You'll also see Adi with light eyes. Wait. I should wear lenses and sit. You have lenses. Love I'm... you, Hema darling. Who is Hema here? Hema <laughs> Okay, now I'm reading the comments. I wanna see. I wanna see. <laughs> Adi also see see light eyes. हे लाईफ मध्ये होत आपण हे सगळं रेकॉर्ड करतात लोक आणि टाकतात युट्यूब वरती यांचं युट्यूबला भेटेसिस्ट टेन फिफ्टीन क्वेश्चन गॉट बॅक टू बॅक अकीरा इकडा इकडा इकड मम्मी आता लेन्सेस आहे कुठे लेन्सेस आहेत ना तुम्ही काय म्हणले नो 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 आडी डोंट ओपन दॅट सो शूट आडे ఓకే ఎవరు నా లెట్ మీ కమెంట్స్ చదువుతాను నేను ఫ్రూటీ వన్ ఆఫీషియల్ హై మ్యామ్ డ్రామా జూనియర్స్ ఫైవ్ కంటెస్టెంట్ మ్యామ్ అమ్మ నువ్వు ఫ్రూటీ నువ్వు ఉన్నావా మొన్న షూటింగ్లో డ్రామా జూనియర్స్ ఫైవ్ చేస్తాను కదా మనం నువ్వు ఏ స్కిట్ చేసావు అఖీరా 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 రే అఖీరా ఎక్కడ పోతాడు ఇంట్లోనే ఉంటాడు ఎవ్రీ వన్ ఇస్ లైక్ వెరీరా అఖీరా వెరీ లీాక్ట్రికల్ ఇష్యూ హాడ్ అండ్ ఐ హాడ్ గ్రో నేను ఒక టెన్ మినిట్స్ వెళ్ళాను ఈ పిల్లలు ఆద్యులైక్ మమ్మీ ఆకలిస్తుంది పాట అంటే ఆకలిస్తుంది సో టుక్ మీ టు దూడ్ కోట్ ఐ సెడ్ ఐ గివ్ ఓన్లీ వన్ వన్ స్నాక్ క్విక్లీ అక్కడ ఒక వ్యక్తి నాకు కాదు ఆద్యాకి కాదు అఖిరా కాదు వచ్చి మేడం ఫీబో ఎలా ఉన్నాడు ఐ మాస్క్ మాస్క్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నుంచి గుర్తుపెట్టేసి ఫీబో అడిగేసింగ్ ఓన్ ఫ్యాన్ క్లబ్ మామూలుగా నాకు బయట ఉంటే అఖిరా ఎలా ఉన్నాడు అడుగుతారు అద్దె ఎలా ఉంది అడుగుతారు మేడం మీరేలా ఉన్నారు అడుగుతారు కానీ ఫస్ట్ టైం లైక్ మేడం ఫీబో ఫీబో